Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఉదయం అయితే పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఉదయం సాయంత్రం ఎప్పుడు పూజ చేసుకుంటూ ఉంటాం కదా. ఈరోజు ఉదయం మా వారికి అయితే టిఫిన్ వేయడానికి కొంచెం ఇడ్లీ పిండి ఉందండి. వాటిలోనే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి పునుగులు అంటారు కదా, మా సైడ్ అయితే పునుకులు అని కూడా అంటారు. వాటిని అయితే వేస్తున్నాను టిఫిన్ కింద, బాగుంటుందండి. వాటిలోకి గుల్ గుల్లచెనపప్పు చట్నీ, కొబ్బరి కలిపి గుల్లచెనపప్పు చట్నీ చేసింది ఉంది, ఆ చట్నీ వేసుకుని తింటారని చెప్పి రైస్ అయితే ఉడికించి వేసుకున్నాను. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే తదుపరి నేను ఏ వీడియో వచ్చినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తూ వస్తుందండి. దానివల్ల మీరు నా వీడియోస్ అన్ని చూడగలుగుతారు. వీడియో చూసే ముందు ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈరోజు అయితే కందిపప్పు కొంచెం ఉడికించుకున్నానండి, ఒక రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు. తర్వాత కొంచెం క్యాబేజీ, ఒక టమాటా, నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అదైతే క్యాబేజీ పప్పు వండుతున్నానండి. కొంచెం పసుపు వేసి, పప్పు అనేది మా ఇంట్లో బాగా మెత్తగా ఉంటేనే తింటామండి. మీకు ఇష్టమైతే కనుక పప్పు కొంచెం బద్దలు బద్దలుగా తినేవాళ్ళు కూడా ఉంటారు. అంటే మీ ఇష్ట ప్రకారం మీరు వండుకోవచ్చు. మా ఇంట్లో విధానం అయితే ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తున్నాను. మేమైతే ఎక్కువ మెత్తగా ఉండేటట్టే పప్పు అనేది తింటామండి. అది ఏ పప్పు అయినా సరే పప్పు అనేది కొంచెం తక్కువ వేసుకుంటాను నేను ఎప్పుడూను. క్యాబేజీ కానీ ఆకుకూరలు కానీ ఏ పప్పు వండినా ఆ కూరగాయలు కానీ ఏదైనా వండినట్లయితే, పప్పు ఉన్నట్లయితే నేను కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఎక్కువ వేసి పప్పు తక్కువ వేసి వండడం అలవాటు. అలాగే ఇంట్లో ఇష్టంగా తింటాం కనుక ఆ విధంగానే వండుతానండి. నేను ఎక్కువగా క్యాబేజీ టమాటా ఇది ఎక్కువ వేసాను కదా, పప్పు తక్కువ వేసాను కదా, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా వండుకోవడం వల్ల హెల్త్కి కూడా మంచిది. తగినంత ఉప్పు వేసుకున్నాను. పప్పులో ఎప్పుడైనా సరే కారం కన్నా పచ్చిమిర్చి టేస్ట్ బాగుంటుందండి. అందుకే నేను కారం వేయనండి. కొన్ని కొన్ని పప్పు వంటకాలు చేసేటప్పుడు కొన్ని కొన్ని వాటికి పప్పులో కారం వేయవలసి వచ్చినప్పుడే వేస్తాను. కానీ ఇలాంటి పప్పులు వండేటప్పుడు అయితే నేను కారం వేయను, పచ్చిమిర్చితోనే బాగుంటుంది. కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను, తాలింపు అయితే పెట్టుకున్నాను. ఈరోజు సంకష్టహర చతుర్థి అండి. ఉదయం మామూలుగా పూజ చేసుకుని సాయంత్రం అనేది స్వామివారి పూజ చేసుకుంటామండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎక్కువగా ఉపవాసం ఉంటే మంచిదండి. అందుకే నేను ఉపవాసం ఉన్నాను. ఈ రోజైతే ఈ వంటకాలు ఏం చేసినా ఇప్పుడు మా వారి కోసం అని ఉదయం ఆయనకి టిఫిన్ అది చేసి ఇచ్చేసిన తర్వాత వంట చేయాలి కదా, భోజనం అది చేస్తారు కదా, అందువల్లే నేను వంటకాలు అనేవి చేస్తున్నాను. ఇందులో అయితే వెల్లుల్లిపాయ వేయట్లేదండి పప్పులోను, ఎందుకంటే నేను తింటాను కదా, అందువల్ల వెల్లుల్లిపాయ వేయట్లేదు. వెల్లుల్లి ఉల్లిల్లి లేక ఉల్లి లేకుండా వంటకం అనేది చేసుకోవాలి. మా వారికి అయితే పొద్దున్న టిఫిన్లో ఉల్లిపాయ వేశారు కదా అనొచ్చు, ఆయనకైతే చేసి పెడుతున్నాను. ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళు తినకుండా ఉంటే మంచిదండి.
అందువల్ల నేను ఉల్లి వెల్లుల్లి లేకుండా వంటకం అనేది చేస్తున్నాను. తాలింపు అయితే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి మాత్రమే వేసుకుని తాలింపు వేసుకుంటున్నానండి. ఇలా కూడా చాలా బాగుంటుంది. కార్తీక మాసం చాలామంది వెల్లుల్లిపై ఉల్లి లేకుండా తినేవాళ్ళు కూడా ఉంటారు. అలా అలవాటు ఉన్న వాళ్ళకైతే అలవాటు అయిపోతుందండి. ఏదన్నా కొన్ని పర్వదినాల్లో ఇలా ఎప్పుడైనా మనం చేసుకుని తినగలిగితే కూడా మంచిదే. పప్పులోకి ఎక్కువగా మేము అప్పడాలు కానీ లేదంటే చల్లమిరపకాయలు, పిండొడియాలు మనం పట్టుకుంటాం కదా వేసవకాలంలో, అవి కానీ వేయించడం అలవాటండి. ఎంత వేపుడు ముక్కలు అంటే బంగాళదుంప కానీ, క్యారెట్, బీన్స్, లేదంటే కాలీఫ్లవర్, అలాగే మనం ఏదైనా కూరగాయలు మనం వేపుడు పెట్టుకుంటాం కదా, ఫ్రై చేసుకుంటాం కదా, అలా ఫ్రై చేసినప్పటికీ కూడా ఈ వడియాలు అనేది కంపల్సరీ మా ఇంట్లో ఉండాలండి. పప్పు ఉన్నప్పుడు ఇష్టంగా తింటారు. అందుకే అప్పడాలు అయితే వేయిస్తాను. అప్పడం అనేది సైజు బాగా పెద్దగా ఉంటుంది కదా, అందువల్ల ఇలా ముక్కల కింద చేసి వేస్తానండి. ఇలాగే ఇష్టంగా తింటాము. అప్పడం అయితే మనం పెద్ద సైజు మూలన మనం స్టోర్ చేయడం కూడా కష్టం అవుతుంది, గాలి వెళ్లకుండా ఉండాలి కనుక. ఇలా అయితే నేను వేపేసుకున్న తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో వేసుకుంటాను. దానివల్ల చక్కగా అప్పడం కూడా కరకరలాడుతూ బాగుంటుందండి. ఇదిగోండి ఈ విధంగా వేపాను అప్పడాలని. ఈరోజైతే బంగాళదుంపలు కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి, చిన్న చిన్న ముక్కలుగా. వాటిని ఫ్రై చేస్తున్నాను. బంగాళదుంప వేపుడు అంటే ఇష్టపడిన వారు అంటూ ఎవరో ఉంటారు కదా, చిన్నవాళ్ళ కానించి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి బంగాళదుంప ఫ్రై అనేది ఎక్కువగా తింటారని నేను అనుకుంటున్నాను. మీ ఇంట్లో మీరు బంగాళదుంప ఇష్టపడతారా లేదా అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఎవరు ఎక్కువగా ఇష్టంగా తింటారు అనేది కూడాను, పిల్లలు పెద్దవాళ్ళు అందరికీ ఇష్టమే అని నా అభిప్రాయం. ఎందుకంటే బంగాళదుంపలు అయితే మూడు బంగాళదుంపలు తీసుకుని కట్ చేసుకున్నాను. ఈ వీటిల్లో అయితే కొంచెం పసుపు, ఉప్పు, తగినంత ఉప్పు వేసి వేపుకుంటున్నానండి. బంగాళదుంప ఫ్రైకి ఎప్పుడైనా సరే నూనె బాగా మరిగిన తర్వాత మనం కొంచెం పసుపు వేసి వేపుకున్నట్లయితే ముక్క ముక్క అంటుకోకుండా చక్కగా ఫ్రై బాగుంటుందండి. లేదంటే ఇప్పుడు వచ్చే దుంపలు మనకి కొంచెం పిండి దుంపలా ఉంటున్నాయి. ఒక్కొక్క దుంప బాగుంటుంది, ఒక్కొక్క దుంప పెద్దగా ఉడకడం లేదు, అది కూడా ప్రాబ్లం అవుతుంది బంగాళదుంప ఇష్టపడుతున్నా కానీ. అలాంటప్పుడు మనం ఇలాగ ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత కొంచెం పసుపు వేసి కనుక వేపుకున్నట్లయితే బంగాళదుంప అనేది చక్కగా వేగుతుంది. ఎవరైనా ఇలా ఇబ్బందితో బాధపడుతుంటే బంగాళదుంప వేపేటప్పుడు ముద్దగా అవుతుంది అనుకున్న వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి, చక్కగా వేగుతుంది, బాగుంటుంది కూడా ఫ్రై కూడా. అలా వేగడం వల్ల పసుపు ఎక్కువ వేసుకుంటానండి నేను ఏ వంటకల్లా అయినా, దానివల్ల హెల్త్కి కూడా మంచిది. ఇదిగోండి కారం తగినంత వేసాను. బంగాళదుంపలు బాగా వేగిపోయినవి, కారం తగినంత వేసి వేపుకుని దించేసుకోవడమే. ఎప్పుడైనా సరే మనం వేపుడు ఏదైనా చేసినప్పుడు మనం ఇంకా దింపేస్తాం అన్నప్పుడే కారం వేసుకుంటే మంచిదండి. కారం వేసి మనం ఎక్కువసేపు వేపామంటే అది బ్లాక్గా వచ్చేస్తుంది, టేస్ట్ కూడా బాగోదు. కారం వేసిన తర్వాత ఒకటి రెండు సార్లు కొంచెం వేగిన తర్వాత దింపేసుకుంటే బాగుంటుంది. కొంచెం పొద్దున్న రైస్ వండిన దాంట్లో కొంచెం రైస్ తీసి కొంచెం పులిహోర కింద కలిపానండి.
అలాగే సాయంత్రం కంపల్సరీ మార్గశిర మాసం కదా, తులసమ్మకి దీపారాధన చేయడం అలవాటు ఉంది. అలాగే దీపం అనేది పెట్టుకొని నైవేద్యంగా అరటిపండు పెట్టుకుని ఆ తల్లిని స్మరించుకుని అప్పుడు సంకష్టహర చతుర్థి పూజకి అయితే కూర్చున్నానండి. పూజకి ఉదయం మామూలుగా పూజ చేసుకున్నప్పుడు స్వామివారి పటాలన్నిటికీ పువ్వులు అది పెట్టుకుంటాం కదా, ఆ పువ్వులను అలాగే ఉంచేసాను. స్వామివారిని ఎప్పుడు మాకు ఉన్న చోటనే స్వామివారి చిత్రపటం కూడా పెట్టుకుని స్వామివారి పూజ అనేది చేసుకుంటున్నానండి. పువ్వులతో అలంకరించుకుని మన ఇష్టం అండి. సంకష్టహర చతుర్థికి మనం ఒక పీటని ఏర్పాటు చేసుకుని కూడా పూజ చేసుకోవచ్చు. అది ప్రాపర్గా మీరు చేసుకోవాలనుకుంటే అలా కూడా చేసుకోవచ్చండి. ఈ విధి విధానం అనేది ఎలా ఉంటుందనేది మీకు చాలా వీడియోస్లో చెప్పి ఉన్నాను. కాకపోతే చాలామంది కొత్తగా చూస్తున్న వాళ్ళ కోసం అన్న నేను వివరణ ఇవ్వాలి కనుక ఇస్తున్నాను ఫ్రెండ్స్. సంకష్టహర చతుర్థి పూజకి ఎక్కువగా ఎర్రటి పుష్పాలు కానీ లేదంటే తెలుపు పసుపు ఇలా కూడా ఉపయోగించవచ్చండి. వా స్వామివారికి ఎక్కువగా సంకష్టహర చతుర్థి పూజ చేసేవాళ్ళు కుడుములు నైవేద్యంగా పెట్టిన బెల్లం, పానకం, సెలవుడి వడపప్పు ఇలా నైవేద్యంగా పెట్టవచ్చు. ఈ సంకష్టహర చతుర్థి గణేష స్తోత్రం కూడా ఉంటుంది, అది కూడా చదువుకోవచ్చు. మీ గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే పీడిఎఫ్ ద్వారా వస్తుంది, అది కూడా మీరు చక్కగా చదువుకోవచ్చండి. ఆయనకు సంబంధించిన అష్టోత్తరాలు అష్టోత్తరం ఉంటుంది, అది కూడా చదువుకోవచ్చు. లేదంటే మీకు వచ్చిన నామాన్ని విని విఘ్నేశ్వరుడికి సంబంధించిన నామాన్ని కూడా స్మరించుకోవచ్చు. ఈ కథలకి మూడు కథలు ఉంటాయండి. మూడు కథలకి సంబంధించిన పుస్తకం మనకి బయట మార్కెట్లో దొరుకుతుంది, మనకి పుస్తకాల షాప్లో. అక్కడ కూడా వెళ్ళి తెచ్చుకొని స్వామివారి పూజ చేసుకోవచ్చండి. మూడు కానీ ఐదు కానీ ఏడు తొమ్మిది ఇరవై ఒకటి అలాగా మీరు మొక్కుకున్న దాని ప్రకారం స్వామివారి పూజ అనేది చేసుకోవచ్చు. ప్రతి మంత్ కూడా సంకష్టహర చతుర్థులు వస్తాయండి. అలా వచ్చినప్పుడు పూజా విధానం అనేది చేసుకోవాలి. చాలామంది ఏదైనా మొక్కు మొక్కుకొని ముడుపు కట్టుకుంటారండి. పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ అలాగా డబ్బులు వేసుకుని ఎండు ఖర్జూరం, కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు ఇవన్నీ వేసి ముడుపు కట్టుకొని ఎర్రటి గుడ్లో కానీ పసుపు గుడ్లో కానీ స్వామివారిని పూజ అనేది చేసుకుంటారు. ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. మెయిన్ ఈ స్వామిని పూజించడం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఏమన్నా ఉన్నా ఇవి తొలగిపోతాయి. అలాగే ఆరోగ్యం, ఆయుష్, మనకి ఏదైనా సంకటాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి మనకి మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో కూడా పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి. ఈ విధంగా నెలలో ఒక్కసారైనా ఈ పూజ చేయడం అనేది అలవాటు చేసుకుంటే మనం అంతా కూడా చాలా హ్యాపీగా ఉంటాం. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. వీలైతే పూజ ఎవరు చేయలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఒక్కసారైనా స్వామివారి పూజ చేసుకోండి. స్వామి పూజ చేసుకోవడం చాలా సులభం. కనీసం బెల్లం ముక్క పెట్టుకుని స్వామివారి పూజించుకున్నా సరిపోతుందండి. తర్వాత చివరిలో హారతి ఇచ్చుకున్నాను. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.